బోగోలు మండలం కొండబిట్రగుంట బిలకూట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు.
హలో
పెద్ద అయింది డొనేషన్ అది ఫిబ్రవరిగా. ఇంకొక కళ్యాణ మండపం ప్లాన్ చేసాము.
కళ్యాణం జరుగుతున్న సందర్భాలు బ్రహ్మోత్సవాల 8 రోజులు కొండ మీద ఈ కళ్యాణానికి మామూలు దర్శనానికి వెళ్ళాలని sir sir thank you.
గుంట దవ్వితే కూడా నీళ్ళు ఉండే. ఇదంతా మందే. మనం వేసేది. అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండబిట్రగుంట ప్రాంతంలో బిల్లవకుంట క్షేత్రంలో వెలసి భక్తులందరి యొక్క కోరికలను నెరవేర్చే దేవుడిగా కీర్తిస్తున్నటువంటి పరిస్థితులు. అయితే అనాదిగా కూడా ఈ ప్రాంతానికి కాంపౌండ్ వాళ్ళు లేని కారణాన కొన్ని ఇబ్బందిమైనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా ఈ రోజున దేవస్థానం యొక్క నిధులతో 1,60,00,000 రూపాయలతో ఈ రోజున కాంపౌండ్ వాళ్ళని రేపు 10వ తేదీ, ఈ నెల 10వ తేదీన వేమిరెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కోనేరు గతంలో కొంతమంది దాతలు ముందుకు వచ్చి కొంత మాత్రమే పూర్తి చేసి ఆగిపోయినటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి గారి దంపతుల్ని అడగంగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా 2 కోట్ల రూపాయలు సొంత నిధులు వెచ్చించి ఈ కోనేరు నిర్మాణానికి పూనుకున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా 10వ తేదీ, ఈ నెల 10వ తేదీన వారిద్దరి చేతుల మీదుగా కోనేరుకి మళ్ళా పునః శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి వర్క్ను కూడా అతి తొందరలోనే ప్రారంభించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రెండు కార్యక్రమాలు గతంలో మనకి శారదా పీఠానికి సంబంధించినటువంటి మన శృంగేరి పీఠాధిపతి శ్రీ భారతీ స్వామి గారు వచ్చి శంకుని పూజించి వెళ్ళి ఉన్నారు. దాన్ని రేపటి 10వ తేదీన దాన్ని స్థాపన చేసి కాంపౌండ్ వాల్ కార్యక్రమాన్ని ప్రారంభించాలని అనుకున్నాం. కాబట్టి శంకుస్థాపన అనేది రేపు 10వ తేదీన ఉదయం 10 గంటలకి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి బిల్వకూట క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన మిత్రులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ సందర్భంగా రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు